హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే ఈ గార్డెనింగ్ ఏనండి, balcony garden video. Already 2 videos నేను పెట్టానండి, పార్ట్ 1 పార్ట్ 2, ఇది పార్ట్ 3 అనమాట. ఒక చిన్న బాల్కనీలోనే ఎంత బాగా పెంచుకుంటున్నాను మొక్కలు అనేది ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పి, ఎలా విత్తనాలు జర్మినేట్ చేశాను, ఎక్కడి నుంచి తెచ్చుకున్నాను, అవన్నీ కూడా ముందు వీడియోస్లో ఉన్నాయండి. ఎవరైనా చూడకపోతే లింక్ కింద ఇస్తాను, చూడండి. 2 వీడియోస్లో అయితే విత్తనాలను డైరెక్ట్గా వేసాను, కొన్ని ఏమో జర్మినేట్ చేయడానికి ఒక టిష్యూ పేపర్లో పెట్టాను. జర్మినేట్ వచ్చినవి విత్తనాలు డైరెక్ట్గా వేసినవి ఎంతవరకు వచ్చాయి, అవి ఎలా ఇప్పుడు డైరెక్ట్గా వేసుకుంటున్నాను, ఇంకా కొత్త మొక్కలు నా బాల్కనీలోకి ఏమేమి వచ్చాయి అన్నది మీకు ఇక్కడ చూపిస్తానండి. ఎలా వేసుకుంటాను, మనకు అవి ఎక్కడ దొరుకుతాయి అన్నది అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లాస్ట్ వరకు చూడండి, చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. నచ్చితే కనుక లైక్ అనేది ఇవ్వండి. చూడండి, ముందు వీడియోలో చూపించాను కదా, విత్తనాలు నానబెట్టాను ఒక నైట్ అంతా, టిష్యూ పేపర్లో పెట్టేశాను అనమాట. అవి ఎలా వచ్చాయో మొక్కలు మీకు చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే ఇవి చూసారా, ఆస్పరాగస్, ఇవి రూట్స్ ఇలా అమ్ముతాడనమాట. ఇది చాలా హెల్త్కి మంచిది కదా, తింటే డైలీ మన డైట్లో చేర్చుకుంటే. మాకు ఎప్పుడు మేము తెచ్చుకుంటామండి, తెచ్చుకుని దాన్ని మామూలుగా ఎక్కువ ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకుని బాగా స్టీమ్ చేసి కొంచెం ఇలా పోపులా పెట్టేసి తింటే మనం చాలా బాగుంటాయి అన్నమాట. హెల్త్కి చాలా మంచిది ఆస్పరాగస్ అనేది. ఇవి ఇలా రూట్స్ అమ్ముతాడనమాట వాల్మార్ట్లో. మొత్తం 6-7 ఉంటాయి. ఇదిగోండి ఇలా రూట్స్ అవి తెచ్చుకొని మనం ఇక్కడ ఇలా పాట్స్లో వేసుకోవడమే. వేసుకుంటే మనకి ఆస్పరాగస్ వెనకాతలు ఉన్నాయి చూడండి, నాన్ జిఎంఓ అని అలా ప్యాకెట్లో ఇస్తారనమాట. అందులోనే మట్టితో కలిపి ఇస్తాడు. అవి తెచ్చి మనం ఇలా పాట్స్లో వేసేసుకోవడమే అనమాట. మనకి చక్కగా అవి పెరుగుతాయని, ఎన్ని రోజులు పెరిగాయి ఎలా వచ్చాయి అన్నది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. నేను ఇక్కడైతే ఇలాంటి పాట్ ఒకటి తీసుకొని ఇందులో ఒక 3 వేసాను, 4 ఇచ్చినట్టున్నాడు. ఇలా లైన్గా వేసుకెళ్ళిపోయాను ఇందులోని. తర్వాత ఏమో ఇంకో పెద్దది, అంటే విడదీయలేదు, ఇవి కూడా ఒక 4 ఎన్నో ఉంటాయి అనుకుంటా, మొత్తం 8 అని చెప్పాడు. అవి తీసేసి అలా విడదీయకుండానే నేను అలా రూట్స్ అన్ని కూడా ఈ పాట్లో వేసేస్తున్నాను. పైన చూడండి ఆ గ్రీన్ కలర్లోనే అవే ఆస్పరాగస్ అనమాట. అవి అలా ముదురుతాయి అనమాట. వాటిని ఇంకా ఈ పాటింగ్ మిక్స్ వేసి అందులోనే ఆర్గానిక్ ప్లాంట్ ఫుడ్ కూడా వేసాను. వేసి నేను ఇంక ఇలా మొక్కలు వేసేస్తున్నాను. ఇది చూసారా, రీయూజ్ చేసుకున్నాను. ఇది మిల్క్ డబ్బా అనమాట. 3 లీటర్స్ మిల్క్ డబ్బాలో వస్తాయన్నమాట. ఇలా డబ్బాతో అమ్ముతారు పాలు మనకి ఎప్పుడు. అది అయిపోయిన తర్వాత కట్ చేసేసి నేను ఇలా హాఫ్ కట్ చేసి కింద వాటర్ డ్రైన్ అవ్వకుండా అలా పెట్టేసి పై దాంట్లో నేను ఈ మొక్క వేసుకున్నాను. చాలా మటుకు నేను ఇలానే యూజ్ చేస్తానండి, వేస్ట్ చేయకుండా పాల డబ్బాలు అనమాట, వాటర్ డబ్బాలు అవి కూడా. తర్వాత ఇక వీటిలోని ఈ పాట్లోని ప్లస్ దాంట్లోని మిల్క్ డబ్బాలో కూడా వేసేసాను. వేసి నెక్స్ట్ అవి ఎలా పెరుగుతున్నాయి అన్నది ఒక వీడియో చేసి మీకు చూపిస్తాను. ఇలా ఫుల్గా మనం వాటరింగ్ ఇచ్చేయాలన్నమాట. మొత్తం వాటర్ అంతా ఎక్కువ పోసేయాలి అలా మొక్కలు వేసిన రోజు ఆ మొక్కకి. నెక్స్ట్ టైం నుంచి మనకు మాయిశ్చర్ చూసుకుని మట్టిలో దాన్ని బట్టి మనం వాటరింగ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్, ఓవర్ వాటర్ ఇవ్వకుండా. ఇక్కడ నానబెట్టానని చెప్పాను చూసారా లాస్ట్ వీడియోలో, మీకు స్టార్టింగ్ కూడా చూపించాను. విత్తనాలు అంటే ఇలా బాక్స్లో ఏదైనా కంటైనర్లో మనం టిష్యూ పేపర్లో పెట్టి వేసుకోవాలి. ఇవేనండి, ఇంకోసారి మీకు చూపిస్తున్నాను. ముందు రోజు నైట్ నానబెట్టేసాను ఈ విత్తనాలు, అన్ని రకాల విత్తనాలను, బెండకాయ, బీరకాయ, కాకరకాయ ఇవన్నీ కూడా అనమాట, చిక్కుడు అవన్నీ. ఈ క్లిప్ మిస్ అయిందనమాట. ఇలా టిష్యూ పేపర్లో తడిచేసి అవన్నీ అలా లైన్గా పెట్టేసి మళ్ళీ దాన్ని కవర్ చేస్తూ ఒక బాక్స్లో పెట్టేసుకుంటే మనకి 3 డేస్కి ఇలా వచ్చేస్తాయి అన్నమాట విత్తనాలు. 3 డేస్ అలా, లేకపోతే ఒక 4-5 డేస్లో మొత్తం అన్నీ వచ్చేస్తాయి. నాకు 3 డేస్లో కొన్ని పెద్దవన్నీ వస్తాయి, ఇంకా కొన్ని రాలేదా, అవి ఏంటి రాలేదనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ జనరేట్ అయిన ఈ విత్తనాలన్నింటినీ ఇందులోకి నేనేమో వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఈ దీంట్లోని ఈ గ్రో బ్యాగ్లో మొత్తం పాటింగ్ మిక్స్ అవన్నీ వేసి కోకో పిట్, నెక్స్ట్ ఏమో కౌ మెన్యూర్ కూడా వేసి అవన్నీ కలిపేసి అందులో ఇప్పుడు ఈ విత్తనాలను వేస్తున్నాను. ఈ మొలకలను వేసేస్తున్నాను అనమాట. ఈ చూడండి ఇలా మొలకెత్తాయి కదా, ఇవేంటంటే గోచిక్కుళ్ళు అనమాట. చక్కగా మొలకలు వచ్చేసినాయి. ఏవైతే ఫస్ట్ మొలకలు వచ్చాయో ఈ 3 డేస్లోని వాటిని ముందు వేసేస్తున్నాను. ఫస్ట్ ఎలా వేయాలంటే ఆ వేర్లా వచ్చింది చూసారా, దాన్ని మట్టిలోకి వేయాలి. ఏదైతే విత్తనం ఉందో దాన్ని పైకి పెట్టి ఆ కాడలాగా ఉంది చూసారా గ్రీన్ కలర్లో, దాన్ని భూమిలోకి వేయాలన్నమాట. అవి వేర్లు. చాలా మంది ఇలా మామూలుగా పడుకోబెట్టి వేసేస్తారు, అలా కాకుండా ఇలా వేస్తే చక్కగా బాగా వచ్చేస్తాయి మొక్కలు. ఆ విత్తనం పైకి ఉండేటట్టు, ఆ కింద వచ్చే ఆ మొలకని లోపలికి మట్టిలో ఉండేటట్టు మనం వేసుకోవాలి. ఇంకా ఆనపకాయ అవి వచ్చాయి, సొరకాయలు అవిని. ఇందులో ఒక బీరకాయ అయితే జనరేట్ అయింది, మిగతావన్నీ కూడా ఇవి గోచిక్కుళ్ళు అనమాట. ఇంక ఈ బ్యాగ్లో మొత్తం పెద్దదే ఇది గ్రో బ్యాగ్. ఈ మొక్కలన్నీ వేసేస్తున్నాను. బీరకాయ 2 వచ్చాయి.
అవి కూడా అలా పక్కన వేస్తున్నాను అనమాట. చెప్పాను కదా, పాటింగ్ మిక్స్ ఇవన్నీ వేసేసి కౌ మెన్యూర్ కూడా వేసాను అందులో. నెక్స్ట్ ఆర్గానిక్ ప్లాంట్ ఫుడ్ కూడా ఒక స్పూన్ వేసి మొత్తం అంతా అలా లూజ్ చేసుకుని సాయిల్ని అందులో ఇలా హోల్స్లా పెట్టుకుని ఒక్కొక్క దాంట్లో ఎన్ని పడతాయో వేసుకుంటున్నాను అనమాట. ఇది పెద్దదే గ్రో బ్యాగ్, చాలా ఎక్కువ వేసుకోవచ్చు. ఇందులో హాఫ్ వేసానండి. మొక్కలు పెరుగుతున్నప్పుడు మళ్ళీ మనం కౌ మెన్యూర్ నెక్స్ట్ మట్టి అది అలా వేస్తూ ఉంటాను నేను. పెరుగుతున్న కొలది అప్పుడు మళ్ళీ అలా ఫుల్ వరకు మట్టి వేస్తాను అనమాట. మళ్ళీ ఆ మొక్క ఎదుగుతున్న కొలది. ఇక ఇలా నేను మొత్తం అరేంజ్ చేసుకుంటున్నాను అన్నిని. ఆ మొలకల్లా వచ్చినవి లోపలికి వేయాలి, మట్టిలో విత్తనం పైకి ఉండేటట్టు అనమాట. అన్నీ అరేంజ్ చేసుకుని ఇంక నేను ఇక్కడ వేసేస్తున్నాను. అలా పై పైనే అలా హోల్ పెట్టి వేసేయాలండి, మరీ లోతుగా వేసేయకూడదు. వెంటనే మనకి 3 రోజులకే అలా పైకి వచ్చేస్తుంది అనమాట, మొక్క ఎదిగిపోతుంది. కొంచెం ఎదిగిన తర్వాత ఒక 1 మంత్ తర్వాత మట్టి ఇంకొంచెం యాడ్ చేయొచ్చు అనమాట. ఇంకా మొత్తం అన్నీ కూడా ఇంక ఇలా వేసుకుంటున్నాను. వేసుకొని ఫుల్గా ఇలా ఒక వాటర్ బాటిల్కి హోల్ చేసేసి వాటర్ అయితే ఇలా మనం స్ప్రింకిల్ చేసేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఈ గ్రో బ్యాగ్లో వాటర్ కిందకి ఏమీ డ్రైన్ అవ్వకుండా ఒక ప్లేట్ అనేది పెట్టాను, దాంట్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఇంక ఇవి చూడండి, అది అదే ప్లేట్ దాని కింద పెట్టేసాను. నెక్స్ట్ ఇవి ఏ విత్తనాలు మొలకలు వచ్చాయో చూపిస్తున్నాను. ఇవ్వండి, ఇవి లాంగ్ బీన్స్ అన్నమాట. లాంగ్ బీన్స్ విత్తనాలు ఉన్నాయి ఇందులో. డైరెక్ట్ గా కూడా వేసాను ఆల్రెడీ కప్స్ లోని, అది ఆల్రెడీ వీడియోలో ఉంటే చూడండి. ఇక్కడ ఇలా నానబెట్టి వేస్తే ఎంత బాగా మొలకలు వస్తాయి చూడండి ఈ లాంగ్ బీన్స్. ఇవేమో ఈ పాట్ లో వేద్దామని దీంట్లో మళ్ళీ పాటింగ్ మిక్స్ ఇవన్నీ ఇంకా సేమ్ అనమాట. కౌ మెన్యూర్, ఆవు పేడ ఇవన్నీ కలిపి వేసేసి అప్పుడు ఈ విత్తనాలని వేస్తున్నాను అనమాట. ఇందులో ఒక 4 వేద్దాం అనుకుంటున్నాను ఈ కుండీలో. ఇంకా ఎక్కడైనా చూస్తున్నాను. ఇవి అవి వేసి ఈ కుండీకి కూడా ఏంటంటే ఈ పాట్కి కింద వాటర్ డ్రైన్ అవ్వకుండా మనకి మామూలు $1కి 2 50 సెంట్స్ అలా ఉంటుంది అనమాట. కింద డ్రైనేజ్ ప్లేట్స్ ఉంటాయి అన్నమాట ప్లాస్టిక్, అవి పెట్టేసుకుంటే మనకి వాటర్ అనేది కిందకు వెళ్దు, దాంట్లోనే ఉంటది అన్నమాట స్టోరేజ్. ఏదైనా డ్రైన్ అయిన వాటర్ అంతా మొత్తం అందులో ఈ పాట్ అంతా ఏంటంటే లాంగ్ బీన్స్ అన్నమాట. ఇంక ఇలా వాటరింగ్ చేసుకుని తర్వాత మిగతావి చూపిస్తాను చూడండి. చెప్పాను కదా, ఇలా డ్రైనేజ్ ప్లేట్ ఇలాంటివి అమ్ముతారనమాట. $1కి 2 అలా అని ఉంటాం. ఇవన్నీ చక్కగా ఇలా పెట్టేసుకుంటే పాట్ కింద వాటర్ అంతా డ్రైనేజ్ వాటర్ అంతా ఇందులోకి వస్తుంది. కింద అంతా నేను పడుకుంటా అనమాట. అన్నిటికీ నేను అలా పెట్టాను కొన్నిటికైతే.
ఇంకా చూసారా, ఇది బార్బీ పింక్ గోవా. అమెజాన్లో ఇక్కడ నర్సరీలో లేవని అమెజాన్లో పెట్టాము. బార్బీ పింక్ గోవా మొక్క అయితే వచ్చేసింది. దాన్నే అన్బాక్సింగ్ చేస్తున్నాను. ఇక్కడ అమెజాన్లో పెట్టాము, చక్కగా ఇలా పంపించారనమాట. నీట్గా బాగానే వచ్చింది. దాని ఇన్స్ట్రక్షన్స్ ఎలా వేయాలి, ఎలాంటి పాట్లో వేయాలి అవన్నీ ఇక్కడ ఇచ్చాడు. తర్వాత అవన్నీ వెనకాల కార్డు వెనకాతలు ఇచ్చాడు అనమాట. వాటరింగ్ అది ఎలా పోయాలి, ఎంత డెప్త్లో వేయాలని. ఇప్పుడు ఈ మొక్కను కూడా వేసుకుందాము, ఎలా వస్తుందో చూద్దాము. బాల్కనీలో, ఓపెన్ బాల్కనీ కదా ఇక్కడ, బాగానే పెరుగుతుందని ఇంకా తెప్పించామన్నమాట. ఇది $24 ఎంత పడింది. బార్బీ పింక్ గోవా అంట. చూడాలి ఎన్ని రోజులకి వస్తుందో, అసలు కాయ వస్తుందో రాదా అనేది. ఇది కూడా నేను దీనికి ఒక పెద్ద పాట్ తీసుకొని దాంట్లో వేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఇలా పాట్లో మనకి చిన్న దాంట్లో పంపించాడు. ముందు వీడియోలో నేను తోటకూర విత్తనాలు అవి వేసాను కదా, అవి అప్పుడే మనకి 4 డేస్ కల్లా మనకి వచ్చేసాయి అనమాట విత్తనాలు చక్కగా. అవి చుక్కకూర, తోటకూర అవన్నీ వేసాను కదా అవన్నమాట. నెక్స్ట్ ఏమో ఆస్పరాగస్తో పాటు నేను ఇవి కూడా తీసుకున్నాను. స్ట్రాబెర్రీ బల్బ్స్ అన్నమాట. ఇలా అమ్ముతాడు, మనం తెచ్చుకొని డైరెక్ట్గా పాట్లో వేసేసుకోవడమే. నాన్ జీఎంఓ ఇవి. ఇందులో కూడా ఎక్కువే ఇచ్చాడు రూట్స్, అవి 10 ఎన్నో ఇచ్చినట్టున్నాడు. ఈ వీటికేమో నేను ఎలా వేస్తాను అన్నది డైరెక్ట్గా మొక్కలు కూడా ఈ టైపు పాట్లో వేస్తున్నాను నేను. ఇలా టవర్ లాగా మనం పెట్టుకోవచ్చు అంట. ఇలాంటి పాట్స్ అయితే మనకి చిన్న ప్లేస్ ఉన్న వాళ్ళకి బాగా ప్లేస్ మనకి కలిసి వస్తుంది అనమాట. అందుకనే ఇంక ఇలాంటి పాట్లు 3 తెచ్చాను, తెచ్చి అందులో వేస్తున్నాను. మామూలుగానే ఇక్కడ potting mix, next cow manure, ఇది ప్లాంట్ ఫుడ్ అది కూడా వేసేసి అప్పుడు అందులో ఇగండి ఇలా ఇస్తాడు కవర్లో అన్నమాట. అదే కవరు, ఆ మట్టి ఉంటుంది, మట్టిలో ఇలా ఉంటాయి అన్నమాట రూట్స్. అవి మనం వేసేసుకోవడమే. ఎన్ని రోజులకి చిగుర్లు వచ్చాయి ఏంటన్నది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ వాల్మార్ట్లో అమ్ముతారంట ఇలాగా మనకు అన్నీ కూడా ఇలా బల్బ్స్ అవి కూడా మనకు అమ్ముతారు, రూట్స్ అవిని మనం తెచ్చి వేసుకోవచ్చు. ఇంకా అవి వేసేసాను అనమాట.
తర్వాత 2 చిగుర్లు, అది ఇందులో 3 వేసాను అనమాట. ఇందులో 3, అందులో 3, మొత్తం 6 వేసాను. అదే రెండేసి వేసానండి ఒక్కొక్క దాంట్లో. ఇంకా టోటల్గా అయితే ఇంక ఇదండి మన బాల్కనీలో ఇలా పెట్టాను. కింద వాటర్ డ్రైన్ అవ్వకుండా మూడుకి డ్రైనింగ్ ప్లాస్టిక్ ప్లేట్ పెట్టాను. డ్రైనేజ్ ఒకదాని మీద ఒకటి అలా టవర్ లాగా పెట్టేయచ్చు, మనకి ప్లేస్ కలిసి వస్తుంది అంటే అలా పెట్టేశాను. ఇది ఇంకోటి కొన్నాను అన్నాను కదా మొక్కలు 2, అవైతే ఆల్రెడీ పూత వచ్చి ఒకటైతే కాయ కూడా వస్తుందంట, కిందకి పడుతుంది చూడండి ఇలా ఉంది అదనమాట. స్ట్రాబెర్రీ కాయలు కూడా మనకు పళ్ళు కూడా వస్తున్నాయి మన బాల్కనీలో. వెదర్ అయితే చక్కగా ఎండ వెళ్ళిపోయింది, అంటే ఇప్పుడు 8 ఎంత అయింది నైట్, అందుకని ఇక్కడ మన బాల్కనీ నుంచి ఎండ వెళ్ళిపోయింది. తర్వాత ఇలా ఒక టేబుల్ వేసి టేబుల్ మీద ఈ మొక్కలన్నీ పెట్టుకున్నాను, ఇలా అరేంజ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా ఏవేవి మొక్కలు ఉన్నాయి డీటెయిల్ ఇంకో వీడియో చేస్తాను, ఏమేమి కాస్తున్నాయో మనకి అన్నీ కూడా. అది నేను ఇందాక విత్తనాలు జర్మినేట్ చేశాను కదా టిష్యూ పేపర్లో పెట్టి, ఇవి డైరెక్ట్గా వేసాను. ఫస్ట్ వీడియో ఇదే మీకు, అవి అలా వచ్చాయి. ఈ ట్రేలో అయితే ఇక్కడ మనకి ఈ బీట్రూట్ వేసాను, నెక్స్ట్ ఏమో ముల్లంగి వేసాను అనమాట. ఆ కిందేమో లాంగ్ బీన్స్ వేసాను కదా లాస్ట్ టైం, ఆ విత్తనాలు అవి పైకి వచ్చేసాయి మొక్కలు అనమాట. ఇవేమో డైరెక్ట్గా మనం ఈ కప్స్లో వేసుకున్నాము, మొలకలు ఎంత బాగా వస్తాయి చూడండి. ఈ విత్తనాలు ఎలా డైరెక్ట్గా వేసానో అవన్నీ మన ఫస్ట్ వీడియోలో ఉంటాయండి, కింద లింక్ ఇస్తాను చూడండి. ఎంత బాగా వస్తాయి చూసారా. అలా వేసుకొని మనం ఏ మొక్కలు ఏంటన్నది ఇలాంటి స్టిక్స్ పెట్టాను. రాసి చిక్కుడుకాయలు అనమాట, ఇవి చిక్కుడు మొక్కలు అనమాట ఇవి. ఎన్ని వేసానో అన్నీ వచ్చాయండి, ఒక 10 డేస్ అనమాట అదే అలా వచ్చేసాయి. ఇప్పుడు వీటిని పెద్ద పాట్స్లోకి మార్చుకుందాం. బెండకాయలు ఇవైతే బెండకాయలు, ఇంకేవైతే గోరు చిక్కుళ్ళు, ఇవైతే బాటిల్ గార్డ్ ఆనపకాయలు అనమాట, సొరకాయలు. ఎంత బాగా వచ్చాయో డైరెక్ట్గా. ఈ వంకాయలు ఇంకా రాలేదు. కిందేమో పాలకూర వేసాను. ఇవన్నీ ఎలా వేసాను అన్నది ముందు వీడియోలో ఉన్నాయి చూడండి మీరు, ఎంత బాగా వచ్చేసాయో పాలకూర, చుక్కకూర ఇవన్నీ అన్నమాట. ఇక్కడ కూడా వేసాను, ఇవి వచ్చాయి. అందులో కూడా డైరెక్ట్గా వేసాను, బెండకాయలు వచ్చాయి. ఇంకా ఓవరాల్గా మన దాంట్లో అయితే ఎన్ని కూరగాయలు ఉన్నాయో చూడండి. రూట్స్ అయితే ఇక పైకి తీసాను ఆ కప్పులోంచి, ఎంత బాగా వచ్చాయో చూడండి, ఎంత హెల్తీగా ఎంత బాగున్నాయో రూట్స్, చిక్కుడుకాయలు అన్నమాట.
చిక్కుడుకాయ విత్తనాలు ఇవి. ఇవి దీన్ని సెపరేట్ చేసి నేను ఇక దీనికి ఒక బ్యాగ్ రెడీ చేసుకున్నాను, గ్రో బ్యాగ్. అందులో వీటిని సెపరేట్గా వేసి ఇందులో వేస్తాను అనమాట. సేమ్ మామూలు మళ్ళీ పాటింగ్ మిక్స్, నెక్స్ట్ ఏమో కౌ మెన్యూర్, ఆవు పేడ, నెక్స్ట్ ఏమో మన ఆర్గానిక్ ప్లాంట్ ఫుడ్ అవన్నీ కలిపేసి వేసుకున్నాను. వేసుకొని ఇక్కడ ఇందులో ఎన్ని మొక్కలు పడతాయో అన్ని వేస్తాను, మిగిలినవి వేరే పాట్లో వేస్తాను అనమాట. ఇవన్నీ ఇందులో 5 మొక్కలు వేసాను, చిక్కుడు మొక్కలు అనమాట. 2 రకాల చిక్కుళ్ళు విత్తనం తెప్పించాను సీడ్స్ ఆఫ్ ఇండియా నుంచి. అవన్నీ కూడా ఎక్కడి నుంచి తెప్పించి అవన్నీ కూడా ఎవరైనా చూడకపోతే నా దీని ముందు వీడియోస్ పార్ట్ 1 పార్ట్ 2 గార్డెనింగ్ ఉన్నాయండి, అందులో వెళ్తే మీకు వివరాలు ఉంటాయి ఎక్కడి నుంచి తెచ్చుకున్నామని. ఇంత బాగా వచ్చాయన్నమాట మొక్కలు. వేసేసాను. ఇలా మొక్కల్ని అయితే ఇంకా బాగా అరేంజ్ చేసుకోవాలి. మనం తెచ్చుకున్న బార్బీ పింక్ గోవాని కూడా మొక్కకి పెద్ద పాట్ తెచ్చుకున్నాను, దాన్ని అందులో వేసేసాను. మన మిర్చి కూడా వచ్చేస్తున్నాయండి, ఎంత బాగా వచ్చాయి చూడండి మిర్చిలు. బ్రాకోలీ, మిర్చి, వంకాయ, టమాటోలు ఒక 4 రకాలు అవన్నీ పూతకు వస్తున్నాయి. టమాటాలు అయితే కొన్ని అయితే కాసేసాయి టమాటాలు. ఇవైతే ఫ్రెంచ్ బీన్స్, బుష్ బీన్స్ అనమాట. ఇవి కూడా పెద్దవైపోతున్నాయి. మన గోరుచిక్కుడుకాయలు వచ్చేసాయి. ఇవ్వండి టమాటా పూత, వాటికి అలాగా పెట్టాను అనమాట, పడిపోకుండా తాడేసి కట్టేసి అలా రింగ్స్ లాంటివి పెట్టేశాను. దొండపాదు కూడా బయటికి తెచ్చేసాను, అది కూడా వెళ్తుంది అలాగా. మన ఇవన్నీ బ్లూబెర్రీ అసలైంది, చక్క పూత వెళ్ళిపోయి కాయలు బాగా వచ్చేస్తున్నాయి మనకి. బ్లూబెర్రీ కాయలు కూడా మీకు చూపిస్తాను. ఇంక ఈ విత్తనాలు అయితే ఇవి వేసాం కదా సీడ్స్, ఇవన్నీ అయితే ఒక 4 డేస్కే మనకు వచ్చేసాయండి మొలకలు. అయితే మొలకలు వచ్చాయి కదా, కొన్నే వచ్చినవి వేసాను గోచికులు అవి. ఇంకా ఇవి రాలేదండి ఫస్ట్ వేసినవి. ఇంకో 2 డేస్ వదిలేస్తే బాక్స్లో ఇంత పెద్దవి అయిపోయాయండి. ఎంత బాగా వస్తాయో చూడండి. ఇంకా మేము అన్నీ కూడా పూర్తిగా జనరేట్ అయిపోయాయి. ఏవైతే జనరేట్ అవ్వలేదో మొన్న లాస్ట్ టైము చిక్కుళ్ళు రెడ్ కలర్వి అవి అవ్వలేదు. నెక్స్ట్ ఏమో మన కాకరకాయ అవి ఏం అవ్వలేదు. అవన్నీ కూడా ఇప్పుడు చక్కగా ఎంత బాగా 2 డేస్ అలా మళ్ళీ వాటర్ చల్లి మూత పెట్టి ఉంచేసాను, వచ్చాయి అనమాట. అవి ఇప్పుడు మళ్ళీ ఒక పాట్లో వేసుకుంటాను. ఎండ అయితే బాగా ఇది మధ్యాహ్నం అనమాట, ఎంత బాగా వస్తుందో. మధ్య మధ్యలో బంతి మొక్కలు వేయాలి మనం, టమాటా మొక్కలు ఇవన్నీ బీస్ వచ్చి పాలినేట్ చేస్తాయి కదా, అక్కడక్కడ బంతి మొక్కలు అవి పెట్టాను అనమాట.
ఇంకా బయట ఎండ బాగుందని చెప్పి ఇంకా లోపలే నేను ఇవన్నీ ట్రేలో పెట్టేసుకొని ఇవన్నీ కూడా వేసేస్తున్నాను. ఆ జర్మినేట్ అయినవన్నీ మిగిలినవన్నీ ఫస్ట్ వేసినవి గోచిక్కుడు అనమాట. ఇంకా మిగతా ఇవి అప్పటికి రాలేదు, అవే కదా వేసాను. అందుకని 2 డేస్ తర్వాత ఇవి వచ్చాయి కాకరకాయ విత్తనాలు ఇవన్నీ. ఇక్కడ చూసారు కదా, ఇదే ఆ రూట్ అనేది కిందకి పెట్టాలి, ఆ విత్తనం పైకి ఉండేటట్టు పెట్టాలన్నమాట. ఇందులో కూడా కొన్ని సొరకాయ అక్కడ వేసాను, డైరెక్ట్ గా ఇలా జర్మినేట్ చేసాను టిష్యూ పేపర్లో, ఇవి కూడా వచ్చేసాయి అన్నమాట. ఇవన్నీ వేటికి అవి కూడా పెట్టేసి దాంట్లో పెట్టుకున్నాను అనమాట. అందులో కొంచెం పెద్దవయ్యాక అప్పుడు పెద్ద పాటలోకి మారుస్తాను అనమాట. ఎంత బాగా వస్తాయో అసలు, వేర్లు కూడా పెద్దవి అయిపోయాయి. అవి చాలా జాగ్రత్తగా కట్ అవ్వకుండా వేర్లన్నీ కూడా తీసేసి సొరకాయలన్నీ ఒక దాంట్లో, బీరకాయలు ఒక దాంట్లో, నెక్స్ట్ ఏమో కాసలేని కాకరకాయలు ఒక దాంట్లో కూడా వేసేసి వాటరింగ్ ఫుల్గా పోస్తాయి అనమాట. పోసేస్తే ఇంకా మనకి ఇంకా అవేమీ వెళ్ళిపోకుండా చక్కగా బతికేస్తాయి అనమాట అవన్నీ మొక్కలు. ఇవేనండి ఈ జర్మినేట్ చేసిన టిష్యూ పేపర్లో నెక్స్ట్ డైరెక్ట్గా వేసాక ఎలా వచ్చాయి, వాటిని ఎలా రీపాటింగ్ చేసుకున్నాము, అవన్నీ కూడా ఈ వీడియోలో నేను చెప్పానండి. మీకు ఎవరికైనా హెల్ప్ అవుతుందని ఈ వీడియో తీసి పెడుతున్నాను. ఓవరాల్గా అయితే నా బాల్కనీలో మొక్కలు ఇలా వచ్చాయండి. ఒక నెక్స్ట్ టైము వీడియోలో అవి ఎంతవరకు గ్రోత్ వచ్చింది, నెక్స్ట్ టైము ఏవేవి మన హార్వెస్టింగ్కి వచ్చాయి, అవన్నీ కూడా మీకు నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో వస్తాయండి. హోప్ మీకు ఈ వీడియో నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. ఇక్కడ అమెరికాలో నాకున్న చిన్న ప్లేస్లోనే, బాల్కనీ ప్లేస్లో అన్ని రకాల మొక్కలు పెంచాలనుకుంటున్నాను. అందుకనే అవి మీకు కూడా వీడియో ఎలా పెంచుతున్నాను అవన్నీ కూడా నేను వీడియో చేసి పెడితే ఎవరికైనా హెల్ప్ అవుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే నేను చేస్తున్నానండి. ఎవ్రీ ఇయర్ కూడా నేను బాల్కనీలో అన్ని రకాల మొక్కలు పెంచడానికి, అంటే ఏవైతే మనకి అవి సర్వే అవుతాయో అలాంటి మొక్కలన్నీ మనం బాల్కనీలో పెంచుకొని మన హెల్తీగా మన ఫ్యామిలీకి మనం వెజిటబుల్స్ని మనం చేసి పెట్టచ్చు అనమాట. ఇక్కడ నాకైతే చాలా రకాలు ఉన్నాయండి. గోరు చిక్కుడు వేసాను, కేల్ వేసాను, చిక్కుడుకాయలు వేసాను, బుష్ వేసాను, బుష్ బీన్స్ వేసాను, ఆస్పరాగస్ వేసాను, నెక్స్ట్ ఏమో టొమాటోలు వేసాను, వంకాయల్లోనే 5-6 రకాలు వేసాను, బెండకాయలు వేసాను. మన చూడండి మన బనానా పెప్పర్ ఎంత పెద్ద వచ్చే చెట్టు అంతా పూత వచ్చేసింది. నెక్స్ట్ మన కీరా వేసాను, కీరా మొక్కలు కూడా పెద్దవైపోయాయి. ఇదేనండి ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక ఒక లైక్ అనేది ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.
For watching.